హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము దీనికి వెళ్ళామండి, ఎగ్జిబిషన్కి వెళ్ళాము గుంటూరు గుంట గ్రౌండ్లో. చాలా బాగుందండి, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇవన్నీ లోపల ఉన్నాయండి, అదిగోండి ఎంట్రన్స్ అలా ఉంటుంది. అయితే మేము వెళ్ళా మేము ఐదింటికని ఉంటే పాస్ మీద ఐదు గంటలకు వెళ్ళాము. ఐదు గంటలకు వెళ్తే మీకు ఆరు గంటలకమ్మా అన్నారు. సరే అని కొంచెం వెయిట్ చేసి అదిగో అట్లాగా వీడియో తీసుకుంటున్నాము. ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని నేను మా వారు వెళ్ళాము. మాకు ఇది పాస్ ఇచ్చారు పక్కింటోళ్ళు, విఐపి పాస్ ద్వారాగా వెళ్ళాము. అయితే పాస్కి కొంచెం టైం ఉందంట, పాస్ ద్వారాగా లోపలికి వెళ్ళే వాళ్ళకి. సర్లే అని ఈ లోపల పిల్లలు అందరూ ఎంజాయ్గా తిరిగారు మంచిగా. అట్లా చూడండి, ఆ వీడియోలు తీసుకున్నాము. ఇదంతా దానికి ఎదరు అండి. మా బుడగలు మాత్రం భలే ఊదుతుంది, చాలా బాగా ఊదుతుంది. నేనైతే దూరంగా ఉండి చూశాను, మా మనవడు చూడటానికి వెళ్ళాడు. అయితే కొందాం అనుకున్నాము, ఇంటికి వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చులే, లోపల మళ్ళీ అన్నీ పట్టుకోవటం తిరగాలంటే కష్టం అని చెప్పేసి మేము అప్పుడు తీసుకోలేదు. ఇంకా అదిగోండి టైం అయింది, ఇంక అందరు వెళ్తున్నారు. పాసులు ఇచ్చి దాని మీద మనకి అదిగోండి పాసు మా మనవరాల చేతిలో ఉంది కదా, దానికి వాళ్ళు సైన్ చేసి ఒక టిక్ వేస్తారు. ఆ టిక్ వేస్తే మనకి ఎంట్రన్స్కి వచ్చినట్టు. ఇంకా మనం ఇంకా అలాగా అదిగో చూడండి, అంతా చాలా చక్కగా ఉందండి అసలుకి. మంచిగా పూలు గట్ పైన డెకరేషన్ చేశారు, చాలామంది వస్తున్నారు. అదిగోండి అట్లా లోపలికి వెళ్ళాము. అదిగో చూడండి, అదిగో పూలు చూడండి ఎలా కట్టారో, ప్లాస్టిక్ పూలే కానీ చాలా సుందరంగా అందంగా కంటికి నచ్చాయి మంచిగా. అసలు చల్లటి గాలితోటి బాగుందండి లోపలికి వెళ్ళటం. దారి కూడా మనం ఏదో పెళ్ళికి వెళ్తున్నట్టు ఫీలింగ్ వచ్చింది, అంత బాగుందన్నమాట. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యాను
తగ్గించి పెట్టు, తగ్గించి పెట్టు.
అదిగోండి మంచిగా ఉంది. కాశ్మీర్ లాగా యాపిల్స్ పెట్టారు, యాపిల్ ట్రీస్ పెట్టారండి, బాగా ఉంది చూడటానికి. అదిగోండి చూడండి నీళ్లు పెట్టారు, అవన్నీ యాపిల్ చెట్లు అండి, అటు ఇటు పెట్టారు, జలపాతం పెట్టారు. అది చూడటానికైతే కన్నుల పండుగగా బాగుంది. ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు బాగా, అటు ఇటు తిరిగి గంతులు వేస్తున్నారు. అదిగో చూడండి కమలా ఆరెంజ్ ట్రీస్ కూడా పెట్టారు.
చూడటానికైతే చాలా బాగుంది కదా. అసలు క్రియేట్ చేసినందుకు అనుకోవచ్చండి, ఎంత బాగుందో. ఇంకా ఇంకా చూడండి ఇక్కడ ఎంత బాగుందో. అంత మంచు ప్రా మంచు పడ్డట్టు మంచు ప్రాంతం లాగా క్రియేట్ చేశారు. అక్కడ ఇల్లు లాగా అక్కడ అక్కడ ఉండే ఇల్లు అట్లా ఉంటాయని కూడా అట్లా కూడా పెట్టారు. అందరు వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు అక్కడ. చూడండి ఎంత చక్కగా పిల్లలు పెద్దోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి పెద్ద పక్షిలాగా ఉంది. ఇదిగోండి కాశ్మీరు అందాలన్నీ చూపించినట్టు అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. అసలు చూడండి నా చెట్లకి ఎంత పెద్ద చెట్లు క్రియేట్ చేసి పూలు పెట్టి ఫ్రూట్స్ పెట్టి వాటిని ఎంత బాగా చేశారో. ఇదిగోండి ఇది కూడా ఇంకొక ఇల్లు, పెంగ్విన్ పక్షిని కూడా పెట్టారు, ఆస్ట్రిచ్ని పెట్టారు. మా మనవడు ఏదో చూస్తున్నాడు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ. కబుర్లు చెప్పుకునే వాళ్ళు, అన్నీ చూసేవాళ్ళు, తిరిగేవాళ్ళు, ముచ్చటగా ఉంది. మా మనవరాలు అక్కడికి వెళ్ళి ఫోటో దిగింది. వాడైతేనేమో వద్దులే అని అటు పెట్టాడు ఫేసు. తర్వాత నాకు తీస్తారా అమ్మమ్మ అంది. అదిగోండి చాలా అయితే చాలా బాగుంది కదా, అది చూడండి. అసలు ఏదో ఒక ఇంకొక ప్రపంచం అన్నట్టు అనిపించింది కాసేపు. జలకన్య అండి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఈ జలకన్య దగ్గర కాసేపు ఎంజాయ్ చేశారు. ఆమె చూడండి ఎలా చేస్తుందో, మంచిగా చేస్తుంది. వీడియోలు కూడా తీసుకుంటున్నారు అందరూ నాకులాగే. చాలా బాగా చేసిందండి తను, పిల్లలతోటి కూడా చక్కగా ఎంజాయ్ చేసింది. ఇంకా ఇంకా బయ లోపల నుంచి కొంచెం ఇటు వచ్చామండి. జైంట్ వీలు ఇవన్నీ ఉన్నాయి. మాకైతే జే ఇంకా టైం ఉందన్నారు అవన్నీ ఎక్కటానికి. మాకైతే ఏమేమి ఉన్నాయి అంటే విఐపి పాస్ మీద మెయిన్ ఎంట్రన్స్, టోరా టోరా, జైంట్ వీలు, సెలాంబో ట్రా అంతవరకు ఉన్నాయండి. మిగతాయి మేము డబ్బులు పెట్టుకొని ఎంజాయ్ చేయాలి. ఇంకా ఎవరు రాలేదు, కరెంటు కూడా రాలేదు. వచ్చిన తర్వాత ఎక్కుదురు అంటే ఈ లోపల అంతా తిరిగి చూస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి అవన్నీ ఉన్నాయి అట్లా అమ్మేయి ప్రతిదీ బొట్టు బిళ్ళల దగ్గర నుంచి అవసరమైనవి మొత్తం ఉన్నాయి. అట్లా అన్నీ చూస్తున్నాము, అవన్నీ తిరుగుతున్నామండి మంచిగా. అదిగోండి మా వాడు కూడా అన్నీ చూసి వస్తున్నాడు మాకంటే ముందే వెళ్ళి.
చాలా అంటే చాలా బాగుందండి. అసలు పిల్లల్ని ఒకరోజైనా సెలవుల్లో తీసుకెళ్ళొచ్చు. ఈ గేమ్ ఆడాము, కానీ మాకైతే ఏమీ రాలేదు. అసలు నాకు నాకైతే ఇది భలే నచ్చిందండి. ఎంత చక్కగా పొందిగ్గా అమర్చుకున్నారో చూడండి. నా అన్ని ఫ్లవర్స్, బొకేలు, ట్రీస్, ఇంట్లో ఇంట్లో పెట్టుకోవడానికి ఫ్లవర్ వాజులు అట్లా చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చుతాయి అండి. చూశారు కదా అంత సుందరంగా ఉన్నాయో వేసి ఇది బాగా నాకు నచ్చిందని ఎక్కువ వీడియో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది అసలుకు, సూపరు. చక్కగా అమర్చారు పొందిగ్గా. ఆ white flower vase, pink flower vase బాగుంది. ఇదేమో బట్టలండి, బట్టల ఎగ్జిబిషన్ ఇది. చూసారుగా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఇంకా జనం కొంచెం పలచగా వచ్చారు. ఇంకా ఉండే కొంది మంచిగా వస్తారేమో. మేమైతే జెయింట్ వీలు ఫ్రీగా ఉంది కానీ మేము ఇంకా ఎక్కలేదు, భయమేసి. నాకైతే భయమే, పిల్లలిద్దరు చిన్న పిల్లలే అని చెప్పేసి అట్లా ఇదిగోండి అదంతా చూస్తున్నాము, తిరుగుతూ ఉన్నాము. ఇంకా పిల్లలైతే అటు ఇటు పరిగెట్టి చూస్తూ ఉన్నారు. అవన్నీ కొనిపెట్టమని గొడవ. మేమైతే ఏమీ కొనలేదు, అక్కడ ఏం తినకూడదు అని చెప్పేసి ఏమైతే కొనలేదు, బయటకు వచ్చాక కొనొచ్చులే అని. ఇంకంతా అట్లా తిరుగుతూ ఉన్నాము. అన్నీ ఉన్నాయండి ఇక్కడ. అసలు ఇంక ఇది ఉంది ఇది లేదు అనుకోకుండా మొత్తం తిరిగే కొనచ్చు. ఇంకా పిలిచారు రమ్మనమని, ఇంకా టికెట్ ఇంకా టైం అయింది, అందరు ఎక్కుతున్నారని చెప్పేసి సెలాంబో ఎక్కాము. ఎక్కినప్పుడు బాగుంది, ఎంజాయ్ ఎంజాయ్గా. ఇంకా స్టార్ట్ చేయలేదు, అందరూ ఎక్కాలి కదా, ఒక్కొక్కళ్ళు ఎక్కుతున్నారు. హ్యాపీగా ఉందని చెబుతుంది నా మనవరాలు, సూపర్గా ఉందంట. చూడండి తిరిగేటప్పుడు ఎట్టుంటుందో. ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి హ్యాపీగా ఉంది, వరకు కూర్చోవటమే కాబట్టి. ఇంకా తిరుగుతుంది, స్టార్ట్ అయింది. అదిగోండి సలాంబో ఎక్కాము, తిరుగుతుంది. ఇంకా చాలా ఫాస్ట్గా తిరుగుతుందండి. ఉండే కొంది ఉండే కొంది పిల్లలు ఇద్దరు ఏలబడ్డారు. మనవడేమో ముందు కూర్చున్నాడు, మేమిద్దరం వెనక కూర్చున్నాము. చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఫస్ట్లో బాగానే ఉంది, ఎంజాయ్ చేసాము.
మనవరాలు కూడా బాగా హాయిగా ఉందంట. ఇంకా చూడండి స్పీడ్ పెంచుతారు కదా వాళ్ళు, ఇంకప్పుడు చూడాలి. ఏదో విహరిస్తున్నట్టు ఉంది గాల్లో. కామెంటరీ చేస్తుంది నా మనవరాలు, ఏదో చెప్తుంది చూడండి. చాలా బాగుందంట చెప్తుంది. చూడాలంట అందరూ, అందరూ ఎక్కి తిరగాలంట, ఇది అంత బాగుందంట. వావ్ వావ్ అంటుంది, సూపర్ సూపర్ అంటుంది. నాకు బాగానే ఉంది. అది అది ఇంకా ఏలబడిపోతుంది. ఇంకా ఇంకా ఆపండి ఆపండి అంటుంది. ముందు కూర్చున్న మనవడు కూడా ఇంకా ఆపమని చెప్పమ్మా ఆపమని చెప్పమ్మా అంటున్నాడు. ఇంకా వాళ్ళు టైం అయిందాక వాళ్ళు తిప్పుతారు, మనం ఆపమంటే ఆప ఆపరు కదా ఇలాంటివి. ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి పిల్లలకైతే, కడుపులో కూడా తిప్పుతుంది అనుకుంటా పాపం, తిక్క తిక్కగా ఉంది అంటున్నారు. ఇంకా అందుకని చెప్పేసి మిగతా ఏమీ ఎక్కలేదు. పాసులో ఫ్రీగా ఉన్నాయి కూడా టోరా టోరా జెయింట్ వీలు అవి అయితే మేము ఇంకా ఎక్కలేదు. ఇంక దీనికే భయం వేసింది. ఇంకా అదిగో తిప్పుతుందంట చెప్తుంది, కళ్ళు తిరుగుతున్నాయంట, ఇంకా అలవాడిపోతుంది. ఇంకా ఎప్పుడు ఎంతసేపు ఆపేది అని దిగాము. దిగి వచ్చి ఇంకా మా మనవడు ఇంకా ఇంకా ఏమైతే టికెట్ తీసుకున్నాము కొన్నాము అయినా వద్దన్నది ట్రాంపోలిన్కి. మళ్ళీ వెనక్కిస్తే ఎట్లాగో ఇచ్చారులే మా డబ్బులు మాకు. ఇంక వీడు మాత్రం నా మనవడు మాత్రం అడుగు చూడండి మధ్యలో ఉన్నాడు, ఎక్కాడు తీసుకొని, వాడు బాగానే ఎంజాయ్ చేశాడు. ఇంకా ట్రాంపోలిన్ ఇంకా వాడికి బాగా ఇష్టము అదంటే ఎక్కటం మళ్ళీ జారటం అట్లా చాలా ఇష్టంగా చేశాడు. పిల్లలందరూ చూడండి కేరింతలు కొడుతున్నారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మావాడు కూడా ఇంకా సరేలే అని ఇంకా అదిగో చూడండి, ఇంకా చూడండి డ్యాన్స్లు వేస్తున్నాడు. బుడ్డ బుడ్డ పిల్లలే, వాడు కూడా బుడ్డోడు కూడా చూడు డ్యాన్స్ వేస్తున్నారు పక్క వాళ్ళ పిల్లలు.
మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్. నిన్న అట్లా వెళ్ళి అప్పుడప్పుడు ఇలా ఆట విడుపులు ఉండాలండి పిల్లలకి. వేసవిలో అట్లా తీసుకెళ్తే బాగా అందరూ పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఎవరన్నా పిల్లలు ఉన్నోళ్ళు వెంటనే బయలుదేరి చూసి రండి. ఇలాంటివి చూడదగ్గ వాటిని పిల్లలకు కాస్త ఎంజాయ్గా ఉంటుంది, మనకి కాస్త మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఇంకా అట్లాగా తిరుగుతున్నారనమాట. ఇంకా నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, బాయ్.